హాయ్, హలో, నమస్తే, welcome to our channel. So మా ముగ్గురిని చూస్తే మీకేమనిపిస్తుంది? పట్నం వచ్చిన పతివ్రతల సినిమా గుర్తొస్తుంది కదా. పెద్ద కోడల్ని చిన్న కోడల్ని తీసుకుని షాప్కి వచ్చాను అనమాట, కొత్తపేటలో. అయితే రథసప్తమి సందర్భంగా వీళ్ళకు మంచి మంచి చీరలు ఇప్పిద్దామని చెప్పేసి తీసుకొచ్చానండి. అది కథ. మొత్తానికి షాప్ అంతా తిరిగాము, కొన్ని చీరలు తీసుకున్నాము. నాకు నచ్చిన చీరలు నేను తీసుకున్నాను, అలేఖ్యకు నచ్చిన చీరలు అని అలేఖ్య తీసుకుంది, అర్చనకు నచ్చిన చీరలు అర్చన తీసుకుంది. సో ఫైనల్గా నేను ఇప్పించే చీరలు మాత్రమే వీళ్ళకి కట్టించి చూపించమని చెప్పేసి చెప్పానమాట. ఎందుకంటే ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళకు సాటిస్ఫాక్షన్ ఉండకపోతే నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు. అందుకని చెప్పేసి ఫస్ట్ ఒకసారి ట్రయల్ చేసి చూడమ్మా, ఏది బాగుంటుందో చూద్దామని చెప్పేసి ట్రయల్ చేస్తున్నారనమాట. అక్కడ అందరూ అంటున్నారనమాట, ఎవరు వాళ్ళు మీకు కూతుళ్ళా అని అడుగుతున్నారు. కాదమ్మా, ఈమె పెద్ద కోడలు, ఈమె చిన్న కోడలు అని చెప్తున్నాను. ఇద్దరు చాలా బాగున్నారని చెప్తున్నారు. వీళ్ళిద్దరు బాగుంటే మరి నేను అని అడిగితే మీరు ఇంకా బాగున్నారమ్మా అని చెప్తున్నారు. అయ్యో రామ. సో కౌంటర్ దగ్గర శ్రీకాంత్ బిల్లింగ్ చేపిస్తున్నాడు. షాపింగ్ చేసి చేసి అలసిపోయి ఒక చోటు వచ్చి కూర్చున్నాము. బ్యాగులు మా ముందరికి తీసుకొచ్చి పెట్టిండు.
అంటే మీరు కొనారని తెలియట్లేదు జనాలకి. ఇక బిల్లు చూస్తారా?
ఎంత అయింది బిల్లులు?
బిల్లులా 12-13 వేలు ఏమైంది. 13,000
అంటే ముగ్గురివి కలిసి కదా.
ముగ్గురే కలిసి.
అంటే రీజనబుల్ అనుకుంటున్నారు
ఒకరిదే 13,000 అంటే
అంటే ఓకే ఫైన్. మరి ఒక్కరే 13,000 ఇస్తే కష్టం.
దోశలైనాయా?
రెడీగా కట్టకట్ట
అయితే
రెడీ.
పోసి పెట్టినాం.
ఇంత లేట్ వచ్చినా కానీ ఇంత ఫాస్ట్గా చేసేసాం చూడండి ముగ్గురం కలిసి.
లేట్గా వచ్చిన లేటెస్ట్గా వచ్చిన లేడీస్
వాయమ్మ,
ట్రైనింగ్.
Latest ladies triple L.
కాదండి, ఒక పచ్చడి కాకుండా కూర, పచ్చడి, దోశలు ఎన్ని అయిపోయినాయి.
పల్లీల పొడి
పల్లీల పొడి
ఇన్ని చేసినాం మళ్ళీ.
తినేవాళ్ళు మీరు లేట్ చేస్తున్నారు కానీ చేసేవాళ్ళు మేము లేట్
అసలు ఈ
చేసే వాళ్ళం చేయలే.
చేయలే అనమాట.
హుషారంతా ఎందుకు అనుకుంటున్నారు అడగలేదురా.
తెలుసు తెలుసు నాకు, నేను వచ్చింది నేనే కదా.
షాపింగ్ చేసిన ఉత్సాహంలో
నా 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 హుషారుతనం పోయింది, ఎందుకంటే నిల్చొని నిల్చొని నాకు ఆశకు వచ్చింది. మీ ఎందుకు సంతోషంగా ఉన్నారంటే చీరలు కొనుక్కున్నారు కాబట్టి.
మాకు ఇప్పుడు బాగానే ఉంటాం, మెల్లగా తర్వాత తర్వాత నడుము నొప్పులు వస్తాయి తిరిగి తిరిగి, కానీ ఇప్పుడు చాలా ఎనర్జెటిక్గా ఉన్నాం.
అన్నీ మీరెక్కడ ఖాళీ ఉన్నారండి? ప్రతి డబ్బా తీసి సర్ప్రైజ్ అని నాకు చూపించి ఇది కొనుక్కో ఇది కొనుక్కో అని చెప్పలేదండి.
అదే కదా.
అంటే ఇప్పుడు బేసిక్గా నాకు చీరలు నేను కొనుక్కోలేను, మేము చూపించినా మీరు కొనుక్కోరు, ఏదో టైంపాస్ కావాలి నాకు కూడా అని చెప్పి.
మా ఆయన ఏం చేసింది తెలుసా?
ఇంకా అందులో పెళ్ళి అయిపోయింది, పెళ్ళి కాకుండానే దిక్కులు చూస్తుంటే ఇంకా పెళ్ళి అయిపోయింది ఇప్పుడు, అందుకని చెప్పి ఇక మీ అంటే తిరిగినా చూపించుకుంటూ
లేదు లేదు, మా ఆయన ఏం చేసింది అంటే పెళ్ళి కాకముందే.
అటు అటు ఇటు దిక్కులు చూస్తుండే అట్లా shopping పోయినప్పుడు.
Okay okay, got it got it.
ఇంకా
మాట విన్నాక అసలు మాట లేదు.
మాటలు విన్నాక షాపింగ్ తీసుకోవాలి ఈసారి. వాయమ్మ అని బేసిక్గా మాకు కావాల్సింది కూడా అదే.
యాక్చువల్గా రథసప్తమి కదా రేపు, ఈరోజు పంచమి. రథసప్తమి సందర్భంగా కోడళ్లకు చీరలు ఇప్పించాలని చెప్పేసి పోయినాం. ఇక వాళ్ళు ఊరుకుంటారా, టెంప్ట్ అయిపోయారు. ఇక ఒకటి ఒకటి ఒకటి
మాతో పాటు అట్లా టెంప్ట్ అయిపోయింది.
అదే అదే నేనే ఎక్కువ టెంప్ట్ అయిపోయినా.
అమ్మా రథసప్తమి లాగా ఏదో ఒక దశమో ఏకాదశో కొడుకులకు వస్తుందమ్మా. కొడుకులకు వస్తే మేము కూడా బట్టలు కొనుక్కుంటాం. ఎందుకంటే ప్రతిసారి మా అమ్మ బర్త్డేకి ఇస్తుంది నాకు పైసలు బట్టలు.
పొద్దున స్నేహిత షాపింగ్ అయిపోయింది. అవును, ఖచ్చితంగా ఇస్తా.
కానీ అది అది అందరికీ అది అందరు అలాగే కూడా ఇచ్చినావు.
అవును అవును ఇస్తున్నా.
మరి కోడలు వేరేగా సపరేట్ కొడుకులకు ఉందా అని అట్లా సపరేట్గా ఏమన్నా బర్త్డేకి మాత్రం వస్తుంది కదా.
కొడుకులకు అడగాలనారా, ఎప్పుడు పడితే అప్పుడు. దానికి ఒక సందర్భం ఉండదు, సమయం ఉండదు. అమ్మ నేను డ్రెస్ తెచ్చుకుంటా అంటే చెల్ల తెచ్చుకుంటా.
చలో మీ బిల్ చెప్పండి, మీ బిల్ చూపండి, దానికి సేమ్ తగ్గట్టు నేను మా అన్న పోతాం రేపు <laughs> షాపింగ్ చేసుకోవడా.
అన్ని మీరు ముగ్గురే ప్లాన్ ఇప్పుడు, మామయ్య మీరు బావ.
మీరు మామయ్యని అడగండి. మేము ముగ్గురం ఇవాళ చేసిన
వద్దులే ఇక మా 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 నాన్న అడగబట్ట బట్టలు ఇప్పివాడు.
మీరు బావని తీసుకెళ్తే మొత్తం ఒకటే వేసాడు బిల్ అంతా, మీ ఇష్టం మరి.
మరి అది
సో అట్లా సరే దోశలు ఇచ్చేసి నాకేంది.
యా నీకే.
నీకే.
Thank you. So beautiful tiffin ఈరోజు నైట్. సరే బాయ్ బాయ్.
సో రథసప్తమి సందర్భంగా నేను వైజయంతి రథం ముగ్గు వేస్తున్నా. యాక్చువల్గా సూర్యుడి రథానికి ఒకటే చక్రం ఉంటుందట, 7 గుర్రాలు ఉంటాయి. సో ఆ 7 గుర్రాలే 7 రంగులు అని చెప్పేసి, సూర్యకిరణాలు అని చెప్పేసి చాలా చాలా చెప్తూ ఉంటారు కదా. సో అదనమాట. నేనైతే ఈ చిన్న రథం ముగ్గు అయితే వేసేసిన. ఓం శ్రీ ఆదిత్యాయ నమః. పాలు పొంగించుకోవాలి, పూజ చేసుకోవాలి, నైవేద్యం పెట్టాలి అని అంటే శ్రీకాంత్ నాకు హెల్ప్ చేస్తున్నాడు చూడండి. ఇక్కడేమో అలేఖ్య కూడా హెల్ప్ చేస్తుంది. ఇంకా పండగ అంటే అందరు కలిసి చేసుకుంటేనే అవుతుందబ్బా. యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే సంక్రాంతికి పెట్టుకునే నోము అనమాట ఇది. సో అప్పుడు వీలవ్వలేదు కాబట్టి ఈ రథసప్తమి రోజు నోము పెట్టుకున్నాము. సో ముగ్గురము, ఇద్దరు కోడళ్ళు నేను కూర్చొని గౌరమ్మకి పూజ చేసి తెచ్చిన నోము సామాన్లు కూడా అక్కడ పెట్టేసి పూజ చేస్తామన్నమాట. అట్లా పూజ చేసుకున్న తర్వాత ముత్తైదులకు వాయనంగా ఇస్తామన్నమాట అవి. ప్రతి సంవత్సరం ఈ నోము మేము ఖచ్చితంగా నోముకుంటాము.
మంగళమే.
తీసుకో.
తీసుకో.
ఫస్ట్ ఈ నోము నోముకున్నామన్నమాట. ఆ తర్వాత బయటికి వెళ్ళి తులసమ్మ ముందర సూర్యభగవానుడికి పూజ చేస్తాం.
ఆయుర్వర్ధనముత్తమం.
నాని, సూర్యుడికి ఎందుకు దండం పెట్టుకోవాలి నాని?
ఎందుకంటే సూర్యుడికి మంచి డిసిప్లిన్, పంక్చువాలిటీ ఉంటుంది. ఆయనను కనుక మనం పూజ చేస్తే మనకు ఆయన డిసిప్లిన్, పంక్చువాలిటీ కొంచెం మనకిస్తాడు కాబట్టి.
ఓ, మనకి మంచిగా డిసిప్లిన్ ఇస్తారా సూర్యుడివి?
అవునని.
ఎందుకు అట్లా?
ఎందుకంటే ఆయనకు అంటే ఆ సూర్యుడికి ఒక్క క్షణం కూడా రెస్ట్ తీసుకోడు తెలుసా. మనకు లేట్ చేయకుండా, తొందరపాటు లేకుండా ఎప్పుడు ఎక్కడ ఉండాలనో అప్పుడు అక్కడ కరెక్ట్ టైంకి ఉండు కరెక్ట్ టైంకి మనకు కనపడుకుంటూ మన ప్రపంచం మొత్తంలో కూడా అందరికీ సహాయం చేస్తూ ఉంటాడనమాట ఆ సూర్యుడు.
ఓ
ఆ సూర్యుడి నుంచే మనకు శక్తి మొత్తం వచ్చేస్తుందన్నమాట.
ఓ ఓకేనా, అట్లానా?
అర్థమైందా? అందుకనే ప్రతిరోజు మనము కొంచెం సేపు ఆ సూర్యుడికి దండం పెట్టుకున్నామనుకో మంచి హెల్త్ని ఇస్తాడు. అర్థమవుతుందా?
సరే నాని.
యద్యజ్జన్మ కృతం పాపం మయా సప్తమ జన్మసు తస్య రోగంచ శోకంచ సమస్తం హంతు సప్తమి. ముఖ్యంగా పొగ రావటం వల్ల మా శ్రీహిత లోపలికి వెళ్ళిపోయింది. నిన్న సాయంత్రమే మా వారు ఆవు పిడకలు తీసుకొచ్చారు. అన్ని పూజా స్టోర్స్లలో ఇప్పుడు దొరుకుతున్నాయి కదా, సో అవి తీసుకొచ్చారు. ముఖ్యంగా ఆవు పిడకలు మనం అగ్నికి ఆహుతి ఇవ్వటం వల్ల ఆ సమయంలో వెలువడే పొగలు మనకు, అంటే ఆ పొగలు గాలిలో కలిసిపోయి ఆ మంచి ఔషధ గుణాలు కలిగినటువంటి గాలిని ఇస్తాయి అని చెప్పేసి మన పూర్వీకుల దగ్గర నుంచి వస్తూనే ఉంది కదా. సో ఇదే సాంప్రదాయంగా మనము చేస్తూనే వస్తున్నాము. మన ఆరోగ్యం కోసం ఇటువంటి కొన్ని కొన్ని ట్రెడిషనల్ ఈవెంట్స్ని మనం ఎప్పుడు చేస్తూ ఉండాలి. అయితే ఈ సూర్య భగవానుడికి క్షీరాన్నం అనేది చాలా ఇంపార్టెంట్ అంట. ఈ క్షీరాన్నమే ఈరోజు నైవేద్యంగా పెడుతున్నాను. ఈ ఆవు పాలు తీసుకొచ్చి అందులో మనం నెయ్యితో తడిపినటువంటి బియ్యము, పెసరపప్పు, నువ్వులు అవన్నీ కూడా వేసేసి మేము దేవుడికి నైవేద్యం పెడతామన్నమాట. సో ఆ క్షీరాన్నంతో పాటుగా కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇవి కూడా నైవేద్యం సమర్పించి దండం పెట్టుకుంటున్నాను. నేనేంటంటే ఈ చిక్కుడాకులు, చిక్కుడుకాయలతో రథము ఇలాంటివన్నీ కూడా నాకు అలవాట్లేదు. నేను ఎప్పుడూ చేయలేదు కూడా. ఎప్పుడు చేసే విధంగానే చేసేసి ఆ సూర్యుడికి నైవేద్యం సమర్పిస్తున్నాను. ఓం ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నో భాను ప్రచోదయాత్.
గులాబ్ జామ్ చేస్తాను.
నువ్వేంది ఇట్లా తయారైనావు? అంజలి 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 అని. పెద్దక్క చిన్నక్క ఏం చేస్తున్నారు అన్నాడు.
హలో.
హలో.
ఏం చేస్తున్నావు? ఏం చెప్తున్నావు? నీ ఫేవరెట్ గులాబ్ జామ్ అవుతుంది బేబీ. ఈరోజు శ్రీత ఫేవరెట్ చిక్కుడుకాయ అయింది, గులాబ్ జామ్ అవుతుంది.
సో ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.